Hi friends, welcome to Sreelakshmi Designer అండి. ఈరోజు నేను వచ్చేసి మ్యారేజ్ బ్లౌజులు అండ్ శారీ కుచ్చులు చూపించబోతున్నానండి. ఇదిగోండి, తలంబ్రాల చీర మీద వర్క్ అండి. హ్యాండ్ ఇలా ఉందండి, ఫుల్ హ్యాండ్ వర్క్ అండి. అర్జెంటుగా తెచ్చుకున్నారండి, మొన్న బట్టలకి వెళ్ళారు, నిన్న మిషన్ దగ్గర ఇచ్చారు, నేను ఈరోజు వర్క్ చేశానండి. వీళ్ళకి ఇవి కొరియర్ చేయాలి. ఇంకో బ్లౌజ్ అండి, సేమ్ ఒక మెంబర్ ఇవి రెండు కూడా. బ్యాక్ సైడ్ అండి, హ్యాండ్ అండి, అలా వర్క్ అండి. 3/4 గ్రీన్ వచ్చిందండి శారీ వచ్చేసి. నేను కాంబినేషన్గా గోల్డ్ తీసుకున్నానండి, ఇలా సింపుల్గా చేశానండి. నెక్స్ట్ శారీ కుచ్చులు చూసేద్దామండి. మన వీడియోస్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. శారీ కుచ్చుళ్ళు అండి, ఇది 2 ఇయర్స్ అయింది, మా అన్నయ్య వాళ్ళు పెట్టారు శారీ. నేను మ్యారేజ్ ఉందని చెప్పేసి శారీ కుచ్చులు ఇప్పుడు చేశానండి. చెప్తున్నాగా మనదే కదా, అవసరమైన కుట్టుకోవచ్చు, అలాగే బీరోలో పెట్టేశాను శారీని. ఇప్పుడు అవసరమైంది శారీ కుచ్చులు వేయించాను, వేసానండి నేనే. ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి, వర్క్ కూడా వేయాలి. శారీ కుచ్చుళ్ళు అండి, ఇది ఫోర్ టైమ్స్ దాకా కట్టుకున్నాను. శారీ కుచ్చులు ఇప్పుడు వేసానండి, ఎలా ఉన్నాయి చెప్పండి. దీనికి 2 కలర్స్ తీసుకున్నానండి. ఇది కూడా నాదేనండి. కుచ్చుళ్ళు వచ్చేసి ఇలా వేసానండి, సింగిల్ థ్రెడ్ యూజ్ చేశానండి శారీ కలరు. ఇది 7 ఇయర్స్ అయిందండి ఈ శారీ తీసుకొని, ఇప్పుడు కుచ్చుళ్ళు వేసానండి. అప్పుడు కట్టుకున్నాము, పక్కన పెట్టేసాము. రీసెంట్గా దీనికి కొంచెం కొత్త లుక్ ఇద్దామని చెప్పేసి కుచ్చుళ్ళు వేసాను. బ్లౌజ్ కూడా ఆ పట్టు తీసుకొచ్చానండి. వర్క్ వేయాలి, సింపుల్గా వర్క్ వేసి వేరప్ చేసుకుంటానండి దీనికి. మ్యారేజ్ బ్లౌజ్ శారీస్ అండి. శారీ కుచ్చులు చూడండి ఎలా ఉన్నాయో, చూడండి ఎలా ఉన్నాయో. సింగిల్ కలర్ యూజ్ చేశానండి. శారీ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చేసింది. సింపుల్గా ఇలా తీసుకున్నానండి, అన్నీ హెవీగా ఎందుకని. ఇంకా ఉన్నవి ఈ శారీస్ అవి కొంచెం పెద్దగా పెడదామని చెప్పి సింపుల్గా చేశానండి. ఇవి అన్నీ ఒకే మోడల్ కాకుండా సింపుల్గా కొంచెం హెవీగా ఉండేటట్టుగా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది, అలానే వేస్తున్నానండి. గ్రీన్ కలర్ శారీ వచ్చిందండి.
శారీ కుచ్చుళ్ళండి, తల్లి కూతుర్లు అండి ఇవి. అందుకు పై ఇది మాత్రమే సేమ్ కలర్ వచ్చింది, లోపల కలర్స్ వేరే వచ్చేసింది. అది వచ్చి గ్రీన్ వచ్చేసింది, ఇది వచ్చేసి వైలెట్ కలర్ వచ్చేసిందండి. ఇది ఇక్కడ థ్రెడ్ తీసుకున్నాం కదా, ఈ థ్రెడ్ కలర్ శారీ ఉందండి లోపల వచ్చేసి. ఎలా ఉందో చూడండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.